ఇప్పుడు రకరకాల బిజినెస్లు వచ్చాయి కాబట్టి అందులో సెలబ్రిటీలు ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ అప్పట్లో సెలబ్రిటీలు డబ్బులు ఉంటే స్థలాలు, పొలాలు కొనేవారు. అలా చెన్నైలో శోభన్ బాబు కొన్న స్థలాలు ఇప్పుడు ఎన్నో కోట్లు విలువ చేస్తున్నాయి. ఇక అలా అప్పట్లో చెన్నైలో ఆస్తులు కొన్న వారిలో జయసుధ ఒకరు. సహజ నటిగా ఆమె ఎన్నో సినిమాల్లో నటించింది. ఇప్పటికీ సహాయ పాత్రల్లో నటిస్తుంది. రాజకీయాల్లో కూడా చేరిన జయసుధ ప్రస్తుతం కొన్ని సినిమాల్లో నటిస్తూ బిజీగా మారింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె తన గతం తాలూకు జ్ఞాపకాలను నెమరు వేసుకుంది. జయసుధ అసలు పేరు సుజాత. జ్యోతి సినిమాతో ఆమె కెరీర్ మలుపు తిరిగింది. సుజాత అనే పేరును తమిళ దర్శక రచయిత గుహనాథన్ గారు జయసుధగా మార్చారు. జయప్రద, శ్రీదేవి వంటి గ్లామరస్ హీరోయిన్స్ మధ్య సహజ నటిగా మంచి పేరు తెచ్చుకున్నారు జయసుధ. వాళ్లతో కలిసి నటించిన సినిమాలలో అవార్డులు రావడం విశేషం. ఇక జయసుధ గారి ఆస్తుల గురించి చెప్పాలంటే అప్పట్లో చెన్నైలో ఒక బిల్డింగ్ కట్టారు. అది విని శోభన్ బాబు గారు చాలా మంచి పని చేశావు అని జయసుధను మెచ్చుకున్నారు. కానీ ఆమె ఆ తర్వాత దాన్ని అమ్మేయాల్సి వచ్చింది. ఇది కాకుండా 9 ఎకరాల స్థలం కూడా కొన్నారు. ఆ స్థలంలో బోరు వేస్తే పడలేదు. అందుకే జయసుధ దాన్ని అమ్మేశారు. ఇప్పుడు ఆ స్థలం విలువ దాదాపు 100 కోట్లు ఉంటుంది. ఆస్తులు వెనకేసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలి అని జయసుధ అంటూ ఉండేవారు.